సార్ నమస్తే సార్.
నమస్తే అండి.
సార్, ఇప్పుడు మ్యూచువల్ ఫండ్స్లో మీరు అంటే ఎలాంటి గైడెన్స్ ఇస్తారు నార్మల్గా?
సార్, ఇప్పుడు జనరల్‌గా మ్యూచువల్ ఫండ్స్‌లో ఇన్వెస్ట్ చేసేటప్పుడు ప్రతి ఒక్కరికి ఏంటంటే మా దగ్గరికి ఎందుకు వస్తారంటే ఒక ఫైనాన్షియల్ ప్లానింగ్ చేసుకోవడానికి వస్తారు. అంటే ఒక ఒక గోల్ పెట్టుకుని వస్తారు. అంటే నా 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 రిటైర్మెంట్ కానీ, లేకపోతే గోల్ నా పిల్లల చదువులకు కానీ, మ్యారేజ్ కానీ అని చెప్పి ఒక గోల్ సెట్ చేసుకుని వస్తుంటారు. కొంతమంది ఏంటంటే గోల్ సెట్ చేసుకోకుండా ఒక ఇన్వెస్ట్ చేయాలి, డబ్బులు కొంచెం పెంచుకోవాలి, వెల్త్ క్రియేట్ చేయాలి అంటారు.
ఓకే.
అది చేయడానికి మాలాంటి డిస్ట్రిబ్యూటర్ దగ్గరకు వచ్చేటప్పుడు ఫైనాన్షియల్ ప్లానింగ్ అనేది చేస్తాం మేము. ఫైనాన్షియల్ ప్లానింగ్ అంటే ఏంటి? సింపుల్ ఏంటంటే వాళ్ళకి వచ్చే ఇన్కమ్ ఎంత, వాళ్ళ ఖర్చులు ఎంత, వాళ్ళకి మిగిలేది ఎంత, దాన్ని ఎలాగ మనం ఇన్వెస్ట్ చేస్తూ ఒక వెల్త్ క్రియేట్ చేయడం అనేది ప్లానింగ్.
ఓకే.
ఫైనాన్షియల్గా ఒక వెల్త్ క్రియేట్ చేసే ప్లానింగ్.
ఓకే.
సో దీంట్లో ప్రాసెస్లో మనం చూసుకుంటుంటే చాలా ఆటంకాలు వస్తుంటాయి. అంటే ఇప్పుడు కొత్తగా ఇన్వెస్ట్ చేసేవాళ్ళు ఒకవేళ మేము లేదనుకోండి, వాళ్ళు సొంతగా చేసుకున్నారండి, కొత్త కొత్త కాంప్లెక్సిటీస్, డిస్టర్బెన్సెస్ వస్తుంటాయి.
ఓకే.
లైక్ ఏంటంటే ఫస్ట్ మార్కెట్, దానివల్ల ఏమవుతుందంటే మార్కెట్ వాలటాలిటీగా ఉంటూ ఉంటుంది.
ఓకే.
సో ఇప్పుడు చూసుకుంటే రీసెంట్గా చూసుకుంటే ట్రంప్ టారిఫ్స్, సో ఎకనామికల్ కండిషన్స్, తర్వాత ఈ global conditions, crude oil prices, dollar prices, ఇవన్నీ ఈ హర్డల్స్కి, ఈ మార్కెట్ వాలటాలిటీకి ఒక రీజన్ అండి.
అవును. yes. అవును. ఓకే.
సో ఇలాంటి సిచ్యువేషన్స్లో ఇలాంటివన్నీ వస్తుంటాయి. ఇలాంటి సిచ్యువేషన్స్లో మనం ఎలాగ రియాక్ట్ అవ్వాలి మార్కెట్లకి? అంటే మన డబ్బులు పెడుతున్నాం మనం, మనదేమో నెగిటివ్లోకి వెళ్తుంది.
ఓకే.
సో మన డిసిషన్ మేకింగ్ అప్పుడు ఆ టైంలో మన డిసిషన్స్ ఏం చేయాలి, ఎలాగ చేయాలి, సో అనేది ఇంపార్టెంట్.
ఓకే. ఎస్. అవును.
సో ఆ విధంలో ఇదొక పార్ట్ అండి. మాలాంటి ఒక డిస్ట్రిబ్యూటరు ఆ టైంలో ఎలాంటి డిసిషన్స్ తీసుకోవాలి అనేది చెప్పగలుస్తాము.
ఓకే.
సో డిసిషన్ అంటే సార్ ఇప్పుడు అంటే చాలా ఫ్యాక్టర్స్ ఉంటాయి. ఇప్పుడు మీకు చెప్పినట్టుగా టారిఫ్స్ వల్ల ఏదో పడుతుంది, కొన్ని సెక్టర్ ఎఫెక్ట్ అవ్వచ్చు, కొన్ని సెక్టర్ ఎఫెక్ట్ అవ్వకపోవచ్చు. సో అలాంటప్పుడు ఎలాంటి ప్లాన్స్లో పెట్టాలనేది ఒకటి.
ఓకే.
తర్వాత లేదు నేను అంత రిస్క్ తీసుకోలేను, నాకు తక్కువ రిటర్న్స్ వచ్చినా సరిపోతుంది అనుకునేటప్పుడు ఎక్కడ పెట్టాలనేది ఒక ఇది. అది ఈక్విటీలో పెట్టాలా, డెప్ట్లో పెట్టాలా, ఇంకెక్కడైనా పెట్టాలా.
ఓకే.
సో ఇప్పుడు జనరల్గా మన ఈక్విటీ ఇన్వెస్ట్మెంట్స్కి వచ్చేటప్పుడు సార్ ఈ వెల్త్ క్రియేట్ చేయాలనే వస్తారు. వెల్త్ క్రియేట్ చేయాలి అని వచ్చేటప్పుడు equity mutual funds అనేది is the only option.
Okay.
So వాళ్ళకి కాకపోతే మనం ఎప్పుడు మనం చెప్పుకునేటట్టుగా సమయం అనేది ఉండాలి, రైట్ సార్. ఇది కాకుండా సార్ రిస్క్ మేనేజ్మెంట్. ఇప్పుడు ప్రతి ఒక్కరు ఏం చేస్తారంటే స్టార్టింగ్లో నేను రిస్క్ తీసుకుంటాను సార్, ఈక్విటీలోనే పెడదాం అంటారు. సో జనరల్గా ఒక ఇది ఉంటుంది సార్, క్యాల్కులేషన్స్ ఉంటాయి.
ఓకే.
ఒక ఏజ్ ఉండేటప్పుడు ఒక ఏజ్ బట్టి వాళ్ళ రిస్క్ అప్టైట్ చూసుకుని దాన్ని బట్టి మేము ఇన్వెస్ట్మెంట్స్ అనేది సజెస్ట్ చేస్తుంటాం.
ఓకే.
సో ఈక్విటీలో ఎంత ఉండాలి, డెప్ట్లో ఎంత ఉండాలి. సో ఇలా విధంగా చేసేటప్పుడు ఏంటంటే వాళ్ళ రిస్క్ అనేది మేము కొంచెం తగ్గిస్తూ బ్యాలెన్స్డ్గా చూస్తుంటాం.
ఓకే.
అలాగే వెల్త్ కూడా క్రియేట్ అయ్యేటట్టు చూస్తాం. సో ఈ రిస్క్ జనరల్గా మేనేజ్ చేయాలి అనుకునేటప్పుడు ఈరోజు ఆయన రిస్క్ నేను తీసుకుంటున్నాను అంటారు. బట్ సే ఫర్ ఎగ్జాంపుల్ 30 ఇయర్స్లో నేను రిస్క్ తీసుకుంటున్నాను అంటారు. 45 ఇయర్స్కి వచ్చిన తర్వాత నేను ఇంకా రిస్క్ తీసుకోలేను, నా ఇన్వెస్ట్మెంట్స్ సేఫ్ దీంట్లో పెట్టండి, నాకు రిటర్న్స్ తక్కువ వచ్చినా పర్లేదు అంటారు.
ఓకే.
సో అక్కడ రిస్క్ అడ్జస్ట్మెంట్స్ అనేది మేము చేస్తుంటాం.
ఓకే.
ఎలా చేయాలంటే పోర్ట్ఫోలియో చర్నింగ్ కానీ, లేకపోతే వాళ్ళ ఏజ్ అన్ని ఫ్యాక్టర్స్, వాళ్ళ సోర్స్ ఆఫ్ ఇన్కమ్, అప్పుడు సోర్స్ ఆఫ్ ఇన్కమ్ చూసి ఎలాగ అడ్జస్ట్ చేయాలనేది మాట్లాడుతూ ముందుకు పోతుంటాము సార్.
ఓకే.
ఇప్పుడు ఇది చూసుకుంటే సార్ జనరల్గా అందరూ ఇన్వెస్ట్ చేస్తారని వస్తారు ఫస్ట్. కాకపోతే ఏం చేస్తారంటే సార్, ఫస్ట్ ఏంటంటే అన్నీ చేస్తారు కానీ డిసిప్లిన్డ్ ఇన్వెస్ట్మెంట్స్ అనేది చాలా ఇంపార్టెంట్ సార్ దీంట్లో.
ఓకే.
ఇప్పుడు మీరు చూడండి, ఏదైనా ఒక స్కీమ్ లాంచ్ చేశారు, రైట్? లాంచ్ చేసి ఇంతవరకు ఉండేటప్పుడు సిన్స్ ఇన్సెప్షన్ ఇంత రిటర్న్స్ వచ్చాయని మాట్లాడతారు, చూపిస్తుంటారు, మీరు కనబడుతుంటుంది గూగుల్లో చూస్తుంటే.
అవును. అవునవును. అవును.
సో అంటే అర్థం ఏంటి, ఆ ఫండ్ ఆ ప్లాన్ లాంచ్ అయ్యి 10 సంవత్సరాలు, 15 సంవత్సరాలు, 20 సంవత్సరాలు, 30 సంవత్సరాలు అయిన తర్వాత ఆ యావరేజ్ చూసుకుంటే అంత రిటర్న్స్ వస్తున్నాయని చెప్తారు, CAGR అంటారు, రైట్?
రైట్.
సో 12-15% చూపిస్తూ ఉంటుంది.
అవును.
అంత రిటర్న్స్ వస్తుందంటే ఏంటి అర్థం అంటే అన్ని సంవత్సరాలు వాళ్ళు మార్కెట్లో ఉండడం వల్లే కదా అంత యావరేజ్ రిటర్న్స్ వచ్చేది. సో ఇన్వెస్టర్ కూడా అర్థం అవ్వాలి ఏంటంటే, ఎప్పుడైతే మనకి లాంగ్ టర్మ్ ఉందో మనం క్రమబద్ధంగా ఇన్వెస్ట్ చేస్తూ వెళ్ళాలి.
ఓకే.
కాబట్టి ఆ సమయంలో ప్రతి SIP ఏదైతే మనం స్టార్ట్ చేసామో అది మిస్ అవ్వకుండా కంటిన్యూటీ ఉండాలి. మార్కెట్ అప్స్ అవనండి, డౌన్స్ అవనండి, కడుతూ వెళ్ళాలి.
ఓకే.
మనకి ఎప్పుడైతే సమయం ఒకటి మనం మన గోల్ రీచ్ అవుతున్నామో అప్పుడు మనం చూసుకుంటూ ఎంత జనరేట్ అవుతుంది, ఏం జనరేట్ అవుతుంది, ఎలాగ దీన్ని ముందుకు తీసుకుని వెళ్ళాలనేది ఆలోచించాలి.
ఓకే.
అంతేగాని మనకు ముందే తెలుసు 10-15 సంవత్సరాలు ఉండాలని, కానీ ఒక సంవత్సరం తర్వాత మీరు చూసుకుని భయపడిపోయి తీసేయడాలు, ఆపేయడాలు అలాంటివన్నీ చేయకూడదు.
ఓకే.
మ్యూచువల్ ఫండ్స్లో ఎప్పుడు లాంగ్ టర్మ్ స్ట్రాటజీ, మనం అనుకున్న డబ్బులు కడుతూనే ఉండండి. మీకు సమయం ఎంతైతే అనుకున్నారో కనీసం ఒక 7 ఇయర్స్ మీరు టైం ఇవ్వాలి. ఆ first 7 years accumulation time, amount వేసేది అక్యుములేషన్ టైం.
deck. Okay. ఓకే.
మీ డబ్బులు పెరగాలంటే అప్పుడు దాని తర్వాతే పెరుగుతుంది. సో ఇదొకటండి.
ఓకే.
ఇంకోటి ఏంటంటే సార్, మార్కెట్స్ నుంచి ఇప్పుడు అప్డేటెడ్ తెలియాలి. అంటే ఇప్పుడు మీ కండిషన్స్ చెప్పాను కదా, economical rupee dollar weakness, rupee depreciation, ఈ అప్డేట్స్ అన్నీ ఉండాలి. మీరు అంత సమయం లేనప్పుడు, మీరు తెలియలేనప్పుడు మాలాంటి వాళ్ళు ఉండే మేము చెప్పగలుస్తాం.
ఓకే.
సో మీ పోర్ట్ఫోలియో మార్చాలి గీర్చాలి ఏదైనా ఉండాలంటే మేము చేయగలుస్తాం సార్.
ఓకే.
సో ఇవన్నీ చూసుకుంటే సార్, ఒక ఎక్స్పర్ట్ మీతో పాటు ఉన్నట్టుగైతే మీరు ఎప్పుడైనా ఒక రాంగ్ స్టెప్ వేసే ముందు మాలాంటి వాళ్ళు ఉంటే మేము మాట్లాడితే మీకు చెప్పగలుస్తాం, ఇది కరెక్ట్ కాదు సార్, మనం కంటిన్యూ చేయాలి, ఇంకా మన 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 వెల్త్ క్రియేట్ అవుతుంది, మీరు కంగారు పడకండి, మీ మీ డబ్బులు ఎక్కడికి పోవు, అలాంటి ఒక ఒక పాత్ చూపించాలి, ఎక్స్ప్లెయిన్ చేయాలి వాళ్ళకి.
ఓకే. Okay.
సో ఎవరికైతే ఇది అర్థం కాదో తీసేస్తుంటారు.
రైట్.
సో మేము మాలాంటి వాళ్ళు ఉండేటప్పుడు ఈ అడ్వాంటేజెస్ అన్నీ ఉంటాయి సార్.
ఓకే.
ఒక ప్రాపర్ గైడెన్స్ ఉంటుంది, దీనివల్ల ఆయన వెల్త్ క్రియేట్ అయ్యే ఒక ఛాన్సెస్ ఎక్కువ ఉంటుంది. ఆ గైడెన్స్ అడ్వాంటేజెస్ అనేది ఒక ఎక్స్పర్ట్ ఉన్నారనుకోండి, పర్టికులర్ ఒక పర్టికులర్ పాత్లో వాళ్ళ వెల్త్ క్రియేట్ అయ్యేటట్టుగా మేము హెల్ప్ చేస్తాం సార్.
సార్, ఇప్పుడు మీరు గైడెన్స్ అన్నారు. యాజ్ ఏ ఒక ఎక్స్పర్ట్గా, mutual funds డిస్ట్రిబ్యూటర్గా దీంట్లో ఎలాంటి అడ్వాంటేజెస్ ఉన్నాయంటారు?
అదే సార్, ఇప్పుడు మనం మాట్లాడుకున్నాం కదా సార్, ఈ అడ్వాంటేజెస్ అంటే ఫస్ట్ జనరల్గా రిస్క్ తీసుకున్నాము, రిస్క్ తీసుకుంటానని వస్తారు.
అవును. అవును.
కాబట్టి ఆపేయడాలు, లేకపోతే పాజులు చేయడం, లేకపోతే డబ్బులు తీసేసుకోవడం, ఇలాంటివన్నీ చేయనివ్వరు.
రైట్. ఓకే.
మార్కెట్ ఎప్పుడైతే మనకి వాలటైల్గా ఉంటుందో అప్పుడే ఈ ప్రాబ్లమ్స్ వస్తాయి.
ఓకే.
ప్రతి ఒక్క ఇన్వెస్టర్ చేసే మిస్టేక్స్ ఇదే.
ఓకే.
సో ఆ టైంలో ఏం చేస్తారంటే ఈ డిస్ట్రిబ్యూటర్స్ వాళ్ళతో పాటు ఉండి వాళ్ళతో మాట్లాడి, ఎప్పుడైనా ఒకవేళ మా త్రూ ఇన్వెస్ట్ చేసినా సరే మీకు ఒకవేళ యాక్సెస్ ఉందనుకోండి, మీరు తీసుకునేటట్టుగా యాక్సెస్ ఉందనుకోండి, మీరు మాతో మాట్లాడాలి, సార్ మార్కెట్ పడుతుంది సార్ ఏం చేద్దాము అని అడిగితే మేము చెప్పగలుస్తాం ఆ సిచ్యువేషన్స్లో ఏంటి ఉంటుంది, ఎలా చేయాలి ఏంటనేది.
అవును. ఎస్.
ఈ గైడెన్స్ అనేది చాలా ఇంపార్టెంట్ సార్. ఈ మేజర్ చెప్పినట్టుగా ఆపేయడాలు, సిప్పులు ఆపేయడాలు, డబ్బులు తీసేయడాలు, ఈ రెండు మేజర్ మిస్టేక్స్ చేస్తారు.
ఓకే. ఓకే. యా.
ఎప్పుడు మార్కెట్ తగ్గేటప్పుడు, మార్కెట్ వాలటైల్ టైపుడు. మనం ఎప్పుడు ఏమంటాం, ఎప్పుడైతే ఒక మార్కెట్ పడుతుందో మనకి ఎన్ఏవి తగ్గుతుంది, మనకి నంబర్ ఆఫ్ యూనిట్స్ ఎక్కువ వస్తుంది. సో మన ఎస్ఐపి కంటిన్యూ చేస్తుండాలా లేకపోతే ఆపేయాలా? కంటిన్యూ చేస్తుండాలి, రైట్?
అవును.
కంటిన్యూ చేస్తూ ఉండాలి కాబట్టి యూనిట్స్ ఎక్కువ వస్తాయి. మనం మార్కెట్ రికవరీ అయ్యేటప్పుడు చాలా ఫాస్ట్ రికవరీ అయ్యి మంచి వెల్త్ క్రియేట్ అవుతుంది. సో ప్రతి ఒక్కరు నేనేం చెప్తున్నానంటే సార్, ఈ అప్స్ అండ్ డౌన్స్ ఉంటాయి ఇన్వెస్ట్ చేసి కామన్ అది.
కామన్ అది. కామన్. రైట్, అవును.
కాకపోతే ఆ ఫేజ్ నుంచి కానీ కంటిన్యూస్గా ఫాలో ఉండదు. ఒక సమయంలో ఆ అప్స్ అండ్ డౌన్స్ ఉంటుంది. మళ్ళీ ఆ సమయం అయిపోయిన తర్వాత కరెక్టింగ్ ఫేజ్ అంటారు దాన్ని. ఆ ఫేజ్ అయిపోయిన తర్వాత మళ్ళీ పెరుగుతుంది.
Okay.
Growth, India growth story ఉంది కాబట్టి, ఇండియా గ్రోత్ స్టోరీ ఉందంటే మనం ఫండ్ గ్రోత్ స్టోరీ కూడా ఉండాలి.
అవును.
ఉండకపోతే ఎలాగ ఎదుగుతుంది? సో ఈ విధంగా ప్రతి ఒక్క డిస్ట్రిబ్యూటరు ఒక గైడ్గా వాళ్ళు వెల్త్ క్రియేట్ చేసే ఒక పాత్లో వాళ్ళని తీసుకుని వెళ్ళి వెల్త్ క్రియేట్ చేసేటట్టుగా చేస్తారు sir.
Thank you so much sir. As ఎవరైనా ఇన్వెస్ట్మెంట్ చేయాలనుకుంటే వాళ్ళ ఓన్ డెసిషన్ తీసుకోకుండా మీలాంటి ఎవరైతే ఉన్నారో ఎక్స్పర్ట్స్, డిస్ట్రిబ్యూటర్స్ ఉన్నారో మిమ్మల్ని సంప్రదిస్తే వాళ్ళు అంటే దీంట్లో లాస్ అవ్వకుండా కాపాడే అవకాశం చాలా ఉంటుంది. Right, thank you so much sir.
Thank you అండి. Thank you Vijay.
Yeah.